ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు భగవంతుడిని దర్శించుకొని ప్రసాదం కొనుక్కొని వచ్చేస్తాం, లేదా అక్కడ పెట్టే అన్నప్రసాదాన్ని స్వీకరిస్తాం. కానీ కర్ణాటకలోని శ్రీ క్షేత్ర దత్తాత్రేయ ఆలయంలో నదీ స్నానం, దేవతామూర్తుల దర్శనం అన్నీ ఓ పద్ధతి ప్రకారం చేయాల్సి ఉంటుంది. అంతేకాదండి, భక్తులు ఇక్కడి ఊరి వారి నుండి భిక్ష స్వీకరిస్తారు, తాము భిక్ష వేస్తారు. దత్తాత్రేయుడి అవతారమైన నరసింహ సరస్వతి కొలువు తీరిన ఈ ఆలయ దర్శనం సర్వపాపహరణమని ప్రతీతి. బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగాను భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు ప్రతిరూపంగాను దత్తాత్రేయుడిని భావిస్తాం. ఆ దత్తాత్రేయుడి కొలువు తీరిన ఆలయమే గానుగాపూర్ శ్రీ క్షేత్ర దత్తాత్రేయ సన్నిధానం. కర్ణాటకలోని గుల్బర్గా జిల్లాలోని ఈ గుడిలో స్వామి తన రెండో అవతారమైన నరసింహ సరస్వతిగా పూజలు అందుకుంటున్నారు. ఈ ఆలయాన్ని 13వ శతాబ్దంలో నిర్మించారని స్థల పురాణం. ఓసారి ముగ్గురు అమ్మవార్ల మధ్య తమలో గొప్ప పతివ్రత ఎవరనే చర్చ జరిగినప్పుడు అత్రి మహర్షి భార్య అయిన అనసూయ మహాపతివ్రత అని తేలిందట. అది విన్న లక్ష్మి, పార్వతీ, సరస్వతులు అనసూయను పరీక్షించమంటూ తమ భర్తలను కోరారట. దాంతో అత్రి ఆశ్రమంలో లేని సమయం చూసిన త్రిమూర్తులు అతిథులుగా వచ్చి భోజనం పెట్టమంటూ అనసూయను అడిగారు. ఆమె అందుకు అంగీకరించగానే నగ్నంగా వడ్డిస్తేనే భుజిస్తామని షరతు పెట్టడంతో సందిగ్ధతకు లోనైన అనసూయ అతిథులు సామాన్యులు కారని అర్థం చేసుకుని ఆ ముగ్గురిని తన పిల్లలుగా భావించి భోజనం పెట్టేందుకు సిద్ధమైందట. దాంతో త్రిమూర్తులు పసిపిల్లలుగా మారిపోయి ఆతిథ్యం తీసుకున్నారట. కాసేపటికి ఆశ్రమానికి వచ్చిన అత్రి మహర్షి భార్య ద్వారా జరిగింది విని ఆ ముగ్గురిని పూజించటంతో త్రిమూర్తులు నిజరూపంలోకి మారిపోయి ఆ దంపతులను అనుగ్రహించారట. అలా త్రిమూర్తులే దత్తాత్రేయుని రూపంలో అత్రి దంపతులకు జన్మించారు. ఆ స్వామి కలియుగంలో నరసింహ సరస్వతిగా అవతరించాడని కథనం. అలా పుట్టిన నరసింహ సరస్వతి కాశీకి వెళ్ళి కృష్ణ సరస్వతి అనే స్వామి దగ్గర సన్యాస దీక్షను చేపట్టి ఆ తర్వాత తీర్థయాత్రలు చేస్తూ కర్ణాటక రాష్ట్రంలోని గానుగాపూర్లో 23 సంవత్సరాలు ఉన్నారట. చివరకు తన పాదుకలను ఇక్కడే వదిలేసి మఠాన్ని నిర్మించి శ్రీశైలంలోని కదలీవనంలో అవతార సమాప్తి గావించాడని పురాణ గాథ. అలా గానుగాపూర్లో ఆలయం ఏర్పడిందని అంటారు. ఈ ఆలయానికి వచ్చే భక్తులు మొదట నదీ స్నానం, తర్వాత నరసింహ సరస్వతి నిర్గుణ పాదాల దర్శనం, తర్వాత కల్లేశ్వర స్వామిగా పిలిచే పరమేశ్వరుణ్ణి పూజించాలి. నరసింహ సరస్వతి మధ్యాహ్నం పూట ఈ ఊర్లో తిరుగుతూ భిక్షను స్వీకరిస్తాడని స్థానికులు, భక్తులు నమ్ముతారు. అందుకే ఊరి వాళ్ళు తమ శక్తి కొద్దీ రొట్టెలు, కిచిడి పాయసం వంటివి చేసి సిద్ధంగా ఉంచుతారు. ఆలయానికి వచ్చే భక్తులు ఊళ్ళోకి వెళ్ళి కనీసం 5 ఇళ్లలో భిక్ష అడుగుతారు. ఇలా భిక్షకు వచ్చే భక్తులకు స్థానికులు ప్రసాదాన్ని పెట్టడము మనం చూస్తూ ఉంటాము. జై నరసింహ సరస్వతి.